Welcome to Star9 News. నేను మిస్ సుమలత.
ఆలూరులో మంత్రి జయరాం సోదరుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ నారాయణ వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా. వైఎస్ఆర్ పార్టీ ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుసిని విరూపాక్షిని నియమించినప్పటి నుంచి మంత్రి జయరాం సోదరుడు అసంతృప్తి. ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుసిని విరూపాక్షి జడ్పీటీసీ ఎన్నికల్లో పాల్గొనలేదు. మంత్రి జయరాం దయతో చిప్పగిరి జడ్పీటీసీగా ఏకగ్రీవం చేశాం. జడ్పీటీసీ ఎన్నికల్లో పాల్గొని గెలుపొందిన బీసీలు ఎంతో మంది ఉన్నారు. వారికి ఇన్ఛార్జిగా ఇచ్చి ఉంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. వైఎస్ఆర్ కండువాను భుజంపై నుంచి తీసివేసి పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటన చేశారు. జిల్లా అధ్యక్షులు బివి రామయ్య ఆలూరులో జరిగే పార్టీ కార్యక్రమాలకు మమ్మల్ని దూరం పెట్టారని ఆరోపణ. నియోజకవర్గంలో రెడ్లకు సలాం కొట్టే వాళ్ళకే టికెట్ కేటాయించారని, రెడ్ల కింద మోచేతి నీరు త్రాగే అవసరం మాకు లేదు. మంత్రి జయరామన్న వెంటే మేముంటాం. పార్టీ కన్నా జయరామన్న ముఖ్యం. త్వరలోనే భవిష్యత్తు ప్రణాళిక ప్రకటిస్తాం.
పరిపాలన ఎట్లుందంటే మీరు మీ అందరితో మాకేం అవసరం, పార్టీ ఉంటుందో పోతాదో, మా కోఆర్డినేటర్ ఇచ్చినాడు, మీ కోఆర్డినేటర్ ప్రకారం మేము ఆలూరు నియోజకవర్గంలోన మేము పర్యటిస్తాము, చేస్తాం, పర్యటించండి అన్న. పార్టీని నష్టపోయే విధంగా పర్యటించద్దండి. ఏమంటే ఆ రోజు పార్టీని ఈ రోజు ఇంత స్థాయికి తీసుకొచ్చింది ఒక గుమ్మనూరు జయరామన్న కాబట్టి జయరామము. కానీ మీరు వన్ సైడ్ పార్టీ నష్టం అవుతామని కానీ మనకి ఇరుపాక్షి ఉండాల, పార్టీ నష్టం అవుతామని మనకి ఇరుపాక్షి ఉండాల. ఏందన్నా ఇప్పటికే ఉరుకొండ నుంచి మంత్రాలయం వరకు సాధించుకున్నారు, ఒక్కటే బ్యాలెన్స్ ఉండేది ఆలూరు. ఆలూరు గడ్డ పైన రెడ్లు కన్నబడింది కాబట్టి ఈ రోజు ఆలూరుని నష్టపరిచి నెక్స్ట్ ఇరపాక్షి ఓడిపోతే ఆ రెడ్లకి ఇన్ఛార్జ్ ఇప్పించుకొని నెక్స్ట్ 2029లోన రెడ్లు పరిపాలన చేసే విధంగా చేయాలనేది వాళ్ళ ఉద్దేశం అన్న జగన్ అన్న. ఇప్పటికైనా మా బీసీలను గుర్తించన్న నువ్వు. బీసీలందరూ ఈరోజు ఒక సామాన్య వ్యక్తులకి జయరామన్న టికెట్లు ఇచ్చి ఎంపీటీసీలు చేసినాడు. ఎందుకంటే ఈ పార్టీ విడిచిపెట్టిపోవాలంటే చాలా బాధ ఉందన్న మాకు. ఏమంటే నిన్న మొన్న వచ్చిన నాయకులు చెంచాలుగా పనిచేసి అలాంటి నాయకులకి టికెట్లు ఇస్తే ఈ ఆలూరు నియోజకవర్గం ఎక్కడ అగ్రకులాల చేతిలోకి పోతుందని అదొక బాధే మాకుంది. కానీ అందుకోసం మాకు పిలుపు లేదు కాబట్టి, మా నాయకులకి పిలుపు లేదు కాబట్టి ఈ రోజు నేను ఈ వైఎస్ఆర్ పార్టీ నుండి రాజీనామా చేస్తూ ఈ పార్టీ కాండవాన్ని విడిచిపెట్టాలని చాలా బాధగా ఉంది. కానీ కలుపుకొని పోరు కాబట్టి అలాంటి వ్యక్తులు ఈరోజు తప్పదు కాబట్టి ఈ కాండవాన్ని ఈ రోజు నుంచి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా.